గుంటూరు పార్లమెంట్ సభ్యులైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, పొన్నూరు శాసనసభ్యులైన ధూళిపాళ నరేంద్ర కుమార్ గారికి పీవీఎన్ కాలేజీ విద్యార్థులు, అదేవిధంగా పట్టణవాసుల నుంచి ఒక చిరు విన్నపం అండి. విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందుతున్నట్టు పొన్నూరు పట్టణంలో ఈ తరం విద్యార్థులందరూ కూడా ఉన్నతమైన స్థానాలు చేరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలను సంపాదించడం జరిగింది. వాళ్ళు ప్రయాణం చేయడానికి పొన్నూరు రైల్వే స్టేషన్ నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళే రైళ్ల నిలుపు చేయడం అనేది జరగట్లేదు. అందుకోసమని విద్యార్థుల సౌకర్యము, అదేవిధంగా పట్టణవాసుల సౌకర్యార్థం కోసము దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి సింహపురి, శేషాద్రి ట్రైన్లను పొన్నూరు స్టేషను మరియు నిడుబ్రోలు స్టేషన్లో నిలుపుదల చేయవలసిన కోరుతూ ఉన్నాం. అదేవిధంగా వృద్ధులు దూర ప్రాంతాలకు ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు అర్ధరాత్రి సమయాల్లో బాపట్ల, తెనాలి ప్రాంతాలకు చేరుకొని అక్కడి నుంచి ట్రైన్ను అందుకోవాల్సిన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ సమయంలో చేరుకోవడానికి ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి రైల్వే వారికి మా తరపున విన్నవించేది ఏంటంటే, పొన్నూరు స్టేషన్, నిడుబ్రోలు రైల్వే స్టేషన్లో సింహపురి, శేషాద్రి ఎక్స్ప్రెస్ని తక్షణం నిలుపుదల చేయించవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు మీరు ఎంపీ పెమ్మసాని గారి దగ్గర ఏం కోరుకుంటున్నారు మన నియోజకవర్గానికి, మన పొన్నూరుకి?
సార్, గౌరవనీయులైన పెమ్మసాని ఎంపీ గారికి ఒకటే చెప్తున్నాను సార్. మాది పొన్నూరులో రెడీమేడ్ షాప్ సార్. మేము బెంగళూరు పోవాలంటే యశ్వంత్పూర్ ఒకటి ఉంది అవైలబుల్, లేదా గుంటూరు పోయి గుంటూరు నుంచి ఎక్కాలి. చాలా ఇబ్బంది పడుతున్నాం. అది బాపట్ల అవుతుంది, తెనాలి అవుతుంది, కానీ మధ్యలో మాకేది లేదు. నెక్స్ట్ కలకత్తా పోవాలంటే హౌరా మేల్ ఒకటి ఉంది, అది కూడా ఇదే పరిస్థితి. అటు బాపట్ల అవుతుంది, ఇటు తెనాలి అవుతుంది. మేము ఎప్పుడో 9:30కు నైట్ దిగుతాం అక్కడ. అక్కడ తెనాలిలో కూర్చుంటే మేము కనీసం 4-5 బళ్ళు వస్తాయి, అవి మొత్తం బాపట్ల అవుతాయి. మాకు ఆగేది మాత్రం ఒకే ఒక బండి. అలాంటిది మాకు కూడా ఏదన్నా కొన్ని బళ్ళు ఆపుతారని చెప్పేసి మేము మిమ్మల్ని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
గౌరవనీయులైన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మరియు మన ఎమ్మెల్యే అయిన ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి మా పీబీఎన్ కళాశాల విద్యార్థిని విద్యార్థుల నుండి ఒక విన్నపము. శేషాద్రి, సింహపురి ట్రైన్లను మన నిడుబ్రోలు స్టేషన్లో ఆపవలసిందిగా కోరు.
మన నిడుబ్రోలు రైల్వే స్టేషన్లో సింహపురి మరియు శేషాద్రి ఎక్స్ప్రెస్లను ఆపించవలసినదిగా కోరుచున్నాం. కారణం, బెంగళూరు వెళ్ళటానికి డైరెక్ట్గా మన స్టేషన్ నుండి ట్రైన్ లేకపోవటం వలన సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ, వారికి సంబంధించిన తల్లిదండ్రులు కానీ మరియు ఇతర ప్రయాణికులు వ్యయ ప్రయాసలు కోర్చి తెనాలి, బాపట్ల మరియు చీరాల ప్రాంతాలకు వెళ్ళి ఈ ట్రైన్లు క్యాచ్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడి ఉంది. ఫలితంగా వారు ఇబ్బందులకు లోనవటం వల్ల మాకు ఈ సౌకర్యాన్ని అతి త్వరలో మీ ద్వారా కల్పిస్తారని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి, మన ఎంపీ లెజెండర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మేము పొన్నూరు ప్రజలు చేసుకునే వినతి ఏంటంటే, మా నిడుబ్రోలు పట్టణం ఎప్పుడో పూర్వం నుంచి చాలా పేరు ప్రతిష్టలు అన్నది. ఇక్కడ నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ చాలామంది సెలెక్ట్ అయ్యి వెళ్ళారు, మంత్రులు అందరూ ఉన్నారు. కానీ నిడుబ్రోలు రైల్వే స్టేషన్ ఉన్నంత దుస్థితి ఏ ఏ పట్టణానికి ఎక్కడా లేదు. వృద్ధులు, పిల్లలు లగేజ్ తీసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మాకు కొన్ని ట్రైన్స్ అసలు ఆగట్లేదండి. సింహాద్రి, శేషాద్రి ఎక్స్ప్రెస్ని మాకు కనీసం ఆ రెండు ఎక్స్ప్రెస్లన్నా మాకు ఇక్కడ ఆపితే చాలా ఉపయోగం. మేము వాటి కోసం తెనాలి, బాపట్ల, చీరాల, గుంటూరు ఇలా వెళ్ళి ఎక్కాల్సి వస్తుంది. మీరు మంత్రి అయిన దగ్గర నుంచి మేము చాలా ఎదురు చూస్తూ ఉన్నాము, మాకు ఏదైనా మీరు చేయగలుగుతారేమోనని. మా నరేంద్ర గారు కూడా దీనికి, ఎమ్మెల్యే గారు కూడా సహకరించి ఇద్దరు కలిసి మమ్మల్ని దయచేసి దృష్టిలో పెట్టుకొని ట్రైన్స్ ఆపుతారని మేము చాలా వినతి చేస్తున్నాము. అందరి కోరిక. నమస్కారం. తప్పకుండా మాకు ట్రైన్స్ ఆపాలి.
బి చంద్రశేఖర్ సార్ గారికి బెంగళూరు వెళ్ళటానికి శేషాద్రి, సింహాద్రి ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగక మేము మా నియోజకవర్గ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నాం. కనుక ఆపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.